హాయ్ అండి, మన పాతకాలం నాటి రెసిపీ పాకుండలు అయితే చేసి చూపించబోతున్నానండి. వీటిని చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కొబ్బరి ముక్కలు అలాగే నువ్వులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే హెల్త్కి హెల్త్ కూడా, ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా పగులుతూ వచ్చాయి అని అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవడం చాలా చాలా సింపుల్ అనమాట. పాకుండలు చేసుకోవడం కోసం ముందుగా బియ్యాన్ని అయితే నానబెట్టి పెట్టుకోవాలండి. నేనైతే రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మనం ఒక కేజీ బెల్లం వేసుకున్నాము అని అంటే కేజీన్నర రైస్ అయితే వేసుకోవాలన్నమాట. వీటిని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టి పెట్టేసుకోవాలండి. బియ్యం నానబెట్టుకునేటప్పుడు కూడా శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలండి. అలాగే మనం మిల్లుకి పంపించేటప్పుడు కూడా శుభ్రంగా కడిగేసుకుని ఇలా వడగిన్నెలో వడవేసుకుని నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత మిల్లుకైతే పంపించేసుకున్నానండి. ఒకవేళ కొంచెంగా చేసుకున్నట్టయితే కూడా మిక్సీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ పిండి శుభ్రంగా జల్లించేసుకున్న తర్వాత ఒక్కసారి కొంచెం నొక్కుకున్నాము అని అంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. పిండి ఎంత తడిగా ఉంటే మనకి అరిసెలు కానీ పాకుండలు కానీ అంత చక్కగా వస్తాయన్నమాట. అలాగే ఒక కేజీ బెల్లానికి ఒక చిన్న కొబ్బరికాయను తీసుకుని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని మనం కొంచెం నెయ్యి వేసుకుని వేపుకోవాలండి. ఇవి తింటూ ఉంటే చక్కగా పంటికి కమ్మగా తగులుతాయి అన్నమాట. వీటిని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని బెల్లాన్ని ముక్కలుగా కొట్టుకుని దాంట్లో వేసేసుకుంటున్నానండి. నేనైతే ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. దాంట్లోకి ఒక పావు లీటర్ నీళ్లు వేసుకుని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మనం కలుపుకుంటూ ఉన్నామనంటే బెల్లం కరుగుతుంది కదా. ఈ బెల్లం కరిగిన తర్వాత ఒక్కసారి మనం వడగట్టుకున్నామంటే దాంట్లో బెల్లంలో నలకలు అవి ఏమైనా ఉంటే కనుక పోతాయి అన్నమాట అండి. వడగట్టుకున్న బెల్లాన్ని మళ్ళీ అదే గిన్నెలోకి వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మనం పాకాన్ని కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడికించుకుని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి వాటర్ వేసుకుని ఇలా కొంచెం పాకాన్ని వేసుకుని చూసుకుంటే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుందండి. పాకం అనేది చేతికి చక్కగా ఉండ రావాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. చూసారు కదా, ఉండ గట్టిగా వచ్చింది కదండి, జారిపోకుండా మెత్తగానే ఉంది కానీ చక్కగా చేతిలోకి వచ్చేసింది కదా, ఇలాగా ఉండలా వచ్చేస్తుంది కదండి. ఇది పర్ఫెక్ట్ పాకం అనమాట. ఇప్పుడు పాకాన్ని కిందకు దించేసుకున్న తర్వాత కొంచెం ఒక వంద గ్రాముల నెయ్యి అయితే వేసుకున్నానండి. అలాగే మనం వేపి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకుని అలాగే ఒక వంద గ్రాములు నువ్వులైతే వేసుకుంటున్నానండి. నువ్వుల్ని ఒక రెండు నిమిషాల పాటు వేపుకుని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి వీటిని కలిపేసుకున్న తర్వాత ఈ పాకంలోకి మనం జల్లించి పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉన్నామనంటే ఎక్కడా కూడా గడ్డలు లేకుండా చక్కగా కలిసిపోతుందండి. పిండి అంతా ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకున్నామనంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. చివరికి వచ్చిన తర్వాత పిండి చూసుకుని వేసుకోవాలండి. ఎక్కువైతే కనుక గట్టిగా అయిపోతాయి కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇలా మనకి చేతికి ఉండొస్తే కనుక ఇంకా పిండి వేసుకొని అవసరం లేదండి, సరిపోయింది అన్నట్టు. ఇప్పుడు దీన్ని సమానం చేసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని దీని మీద మూత పెట్టేసుకుంటే ఇది ఆరిపోకుండా ఉంటుందండి. నూనె కాగిన తర్వాత చిన్న బాల్లా చేసుకుని దాంట్లో వేసుకుంటే అది చక్కగా వేగింది అని అంటే మనకి నూనె కాగిపోయినట్టండి. ఇప్పుడు చలిమిడిని చిన్న ఉండల్లా చేసుకుని కొంచెం ఇలాగా ప్రెస్ చేసుకుని వేసుకుంటారండి కొంతమంది. రౌండ్గా కాకుండా కొంచెం ప్రెస్ చేసుకుని ఇదిగోండి కొంచెంగా ఎలా ప్రెస్ చేసుకుని వేసుకుంటారు. లేదు అని అంటే కనుక మనకి రౌండ్గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే రౌండ్గానే వేసేసుకుంటానండి. మనకి మూకుట్లోకి ఎన్ని పడితే అన్నీ చూసుకొని వేసుకున్న తర్వాత వెంటనే కదిపేయకుండా ఇవి కొంచెం వేగిన తర్వాత మనం గరిటెతోటి రౌండ్గా కలుపుకుంటూ ఉన్నామనంటే చక్కగా వేగిపోతాయి అన్నమాట. గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చండి. హైలో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల చలిమిడి అనేది ఉడకదనమాట. అంతే అండి. మిగిలిన చలిమిడిని అంతా కూడా చక్కగా ఉండల్లా చేసేసుకుని ఇలాగ వేపేసుకుని తీసేసుకుంటే మనకి పాకుండలు అయితే రెడీ అయిపోతాయండి. పాకుండలు ఎప్పుడూ కూడా ఇలా పగులుతూ వచ్చాయి అని అంటే చక్కగా పర్ఫెక్ట్గా పాకం కుదిరినట్టండి. లోపల వరకు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. చలిమిడి లేకుండా ఉంటుంది. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం చాలా చాలా సింపుల్ కదా. రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ చేసి వెళ్ళండి.